ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్, జై సీతామాత, జై శ్రీ ఆంజనేయం. మాస్టర్స్, మనం కొద్ది రోజులుగా the untold story of Sita, seetayanam గురించి మనం తెలుసుకుంటున్నామండి. మనకు తెలిసింది రామాయణమే, కానీ మనకు తెలిసిన సీత పాత్ర ఎంతో ఉందండి. ఆమె అడవులకి వెళ్ళిన యథార్థంగా చెప్పాలి అంటే మనకి సీత ఎన్నో కష్టాలు పడ్డట్టు రాముడితో, ఆమె వనవాసానికి వెళ్ళి అక్కడ పిల్లలు పెంచడం, ఆ అతను రావణాసురుడు తీసుకెళ్ళడం. మరి ఈవిడ అశోకవనంలోనే ఎందుకు కూర్చోవాలి? ఎన్నో వనాలు ఉన్నాయి కదండి. అశోకము అంటే ఏంటి? శోకం లేనిది. ఆమె మనకి అశోకవనంలో కూర్చుని ఆవిడ దుఃఖించింది. పన్ రాముడు వచ్చి తీసుకెళ్లే వరకు ఆవిడ దుఃఖిస్తూనే ఉంది రాముడు కోసం అని చెప్తారు. కానీ యథార్థంగా జరిగింది ఏంటి అంటే ఆమె దుఃఖించలేదండి. అశోకము అంటే శోకము, ఆ ప్లస్ శోక, శోకము అంటే దుఃఖం, అశోకము అంటే దుఃఖం లేనిది. అంటే ఆమె ఏమీ అక్కడ కూర్చుని ఏమీ దుఃఖించలేదండి. ఆమె శోకం లేని వనంలో ఉంది. ఇంకా ఆవిడకి దుఃఖం ఎందుకండి ఇంక అక్కడ? అలాంటి వనంలో కూర్చుని ఆమె ఎంతో సాధన చేసుకుందండి, సాధ్వీమణి. ఆ విషయాన్ని మనకి తెలియనివ్వకుండా మరుగున పరిచి కొన్ని యథార్థాలని, అంటే అసలైన రామాయణం ఏదైతే ఉందో దానిని మనకి ముఖ్యమైన సంఘటనలు కొన్ని మనకి యథార్థాలను తెలియనివ్వకుండా మన వాళ్ళు చేశారండి. కానీ మరి ఆ భగవంతుడు అసలైన సీతామాత యొక్క యథార్థత ఏంటో ఇప్పుడు ఈ కలియుగంలో మనకి తెలుసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి Deena Merriyum గారు ఈవిడి ద్వారా మనకి ఈ యొక్క జ్ఞానాన్ని అంతా కూడా పంచడం జరిగిందండి. మరి అసలు ఇందుట్లో ఏమి జరిగింది, మనకి తెలిసింది ఏంటి, మనకి తెలియంది ఏంటి అన్నది మనం తెలుసుకుందామండి. మరి నిన్న వరకు మనం మీనాక్షి ఆ మిథిలా నగరంలో జనక మహారాజు యొక్క రాజప్రసాదంలో వాళ్ళ తండ్రితో పాటు పనిచేస్తూ ఉండేది. మరి ఎనిమిది సంవత్సరాల, తొమ్మిది సంవత్సరాల బాలిక పన్నెండు సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు దాటి పదిహేను సంవత్సరాలంటే యుక్త వయసులోకి తను రావడం జరిగిందండి. అంటే తను పుట్టిన కాడ నుంచి పదిహేను సంవత్సరాలు ఆ మిథిలా నగరంలోని ఆ జనక మహారాజు యొక్క రాజప్రసాదంలోనే గడుచుకుంది. అయితే ఒకరోజు ఆ యొక్క రాజప్రసాదం ముందు ఉన్న నేలని తడి బట్టతో వాళ్ళ తండ్రి, మనంటే ఇప్పుడు రుద్దుతున్నాడు అని చెప్తుంది కానీ మీనాక్షి తడి బట్ట పెడతామండి, చేతితో పెట్టడం, కర్రతో కాకుండా చేతితో ఒక బట్ట పట్టుకుని నేలని ఇలా ఇలా తుడవడం అంట. ఆ పని చేస్తూ కనిపించేటప్పటికి అది నచ్చదండి మీనాక్షికి. తండ్రికి ఒక ఒక గౌరవం అంటూ ఉంది కదా, ఇలాంటి పనులన్నీ తండ్రి చేయడం ఏంటి అని. చూడండి, ఇక్కడ తన భావన చెప్తున్నాను నేను. ఆ దీనికి వాళ్ళ తండ్రి ఎటువంటి సమాధానం ఇచ్చాడు అనేది మనం తెలుసుకోవాలన్నమాట. అంటే అంత సమానత్వ దృష్టితో మనం ఉన్నప్పుడు ఏది ఎక్కువ కాదు, ఏది తక్కువ కాదు. మనకి షిరిడీలో ఇదేంటి అనంతపురంలో సత్యసాయిబాబా యొక్క ఆశ్రమంలో ఎంతో మంది అంటే అక్కడ సేవ చేస్తానికి వెళ్తారండి. వాళ్ళల్లో లక్షాధికారులు, కోటీశ్వర్లు, ఎంతో చదువుకున్న ఉన్నత ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు కూడా మరి అక్కడ ఎంతో సర్వీస్ చేస్తారు. ఈవెన్ అక్కడ టాయిలెట్స్ కూడా వాళ్ళు క్లీన్ చేస్తారంటండి. అంటే అక్కడ చూడండి, నేను ఎంతో ఉన్న అక్కడ అహం అనేది లేదు. నేను సేవ చేస్తు, ఇది ఏ పైనైనా నేను బాత్రూములు కడుగుతున్నానా, అన్నం నేను వండుతున్నానా, నేను లేకపోతే వడ్డిస్తున్నానా, నేను ఆశ్రమాన్ని యొక్క చుట్టూ పరిసరాలన్నింటినీ కూడా నేను శుభ్రం చేస్తున్నానా, తుడుస్తున్నానా, తడిబట్టు ఏదైనా సరే వాళ్ళు సేవా దృక్పథంతో చూడడం వల్ల నేను అనే అహం అనేది లేదన్నమాట. అలాగే ఇక్కడ మిథిలా నగరంలో మీనాక్షి తండ్రి కూడానండి, తను అందరితో పనులు చేస్తూ పర్యవేక్షించే మనిషి. తను ఏమీ పని చేయవలసిన అవసరం లేకపోయినా కూడా ఆయన ఆ రోజు జనక మహారాజు దగ్గరికి కొందరు అతిథులు వస్తున్నారు ఆ రాజప్రసాదానికి. ఆ అతిథులు వస్తున్నప్పుడు ఎక్కడా కూడా ఇంత ధూళి అనేది కనబడకూడదు కాబట్టి ఆయనకి ఎక్కడ నో కాంప్రమైజ్ అనమాట. ఆయన కాంప్రమైజ్ అవ్వడండి. ఎవరు? మీనాక్షి తండ్రి దుష్యంత. ఆయనదుకని ఆయన ఏం చేస్తున్నాడంటే మోకాళ్ళపై వంగి ఆ పని చేస్తున్నాడండి. ఆయన ఆయన అలా మోకాళ్ళ మీద వంగి ఆ పని చేస్తున్నప్పుడు అది కొంచెం ఆయన యొక్క అనారోగ్యానికి దారితీస్తుంది. అంటే ఆయన వయసు సహా ఆ పని చెయ్యలేడు, అయినా కూర్చొని చేస్తూ కొంచెం శ్వాసలు గట్టిగా పీలుస్తూ చేస్తున్నాడు. అందుకే అలా చూసేటప్పటికి పాపం మీనాక్షికి తండ్రి కదండి, ఆ ఎఫెక్షన్తో కొంచెం బాధ కలుగుతుంది. బాధ కలిగి వెంటనే తండ్రి దగ్గరికి వెళ్ళి, ఏంటి మీరు ఏం చేస్తున్నారు, ఇదేమీ బాగోలేదు అంటూ గొణుకుద్ది. తండ్రి ఏమీ మాట్లాడకుండా నువ్వు ఇక్కడి నుంచి మన గదిలోకి వెళ్ళిపో అని చెప్తాడు. వెంటనే కొంచెం ఆ తండ్రికి తెలిసిపోద్దండి, తండ్రికి కోపం వచ్చింది, ఆ నేను అనవసరంగా దా ఆయన్ని కోపం తెప్పించానని భయపడిపోయి ఒక గుండె దడదడ కొట్టుకుంటూ ఉంటే తన యొక్క గదికి వెళ్ళడానికి వెళ్ళిపోతుందండి. వెళ్ళిపోయినప్పుడు దారిలో అతిథి ఉంది కదా, తనని ఎంతో చక్కగా ఆ పరిచారకుల్లో ఒక ఆవిడ చిన్నప్పటి నుంచి కూడా మీనాక్షిని ఎంతో చక్కగా ప్రేమతో పెంచుతూ ఉంటుందండి. మీనాక్షికి ఏదైనా బాధ వచ్చినప్పుడు తను ఎంతో ఓదార్పునిస్తూ వస్తూ ఉంది. అది మీనాక్షి యొక్క మొహాన్ని చూడగానే తనకి ఏదో అర్థమవుతుంది. అర్థమయ్యి ఆ ప మీనాక్షిని పట్టుకుని ఆ ముఖం చూసి ఏం జరిగింది అని అడుగుతుందండి అతిథి. అడిగినప్పుడు వాళ్ళ తండ్రి ఆ ముఖద్వారం వద్ద కూర్చుని మోకాళ్ళపై చేస్తున్న పని ఏదైతే ఉన్నాడో ఆ కడగటం, తుడవటం ఇవన్నీ అది నేను చూసాను, నాకు అవంతా ఇబ్బందిగా అనిపించింది, ఆయనకి చెప్పాను, కానీ నా తండ్రి ఆ మాట వినిపించుకోలేదు, గచ్చును శుభ్రం చేయటానికి ఇంకెవరూ లేరా అని మొత్తుకున్నాను నేను అని చెప్తుందండి మీనాక్షి. అప్పుడు అదితి అంటది, ఆ అన అంగీకారంగా, అంటే ఆమె అడిగిన ప్రశ్నకు అంగీకరించకుండా నెమ్మదిగా తల పట్టుకుంటుందండి. ఈ పని చేయవలసిన స్త్రీ ఈ ఆ రోజు పొద్దుటే వెళ్ళిపోతుందన్నమాట. వీళ్ళందరూనేమో మహారాజు గారు యొక్క ఎవరైతే రాబోతున్నారో అతిథులు వాళ్ళ కోసం సన్నాహాలు చేస్తూ అసలు తీరిక లేకుండా ఉన్నారండి. అయినా కూడా మీ తండ్రి ఈ పని చెయ్యకూడదు, మాలో ఎవరికైనా చెప్పి ఉండాల్సింది అని అతిథి చెప్తుందంట. దాని గురించి నువ్వేం పట్టించుకోకు మీనాక్షి, ఇప్పుడు మీ నాన్నను ఏమీ అడగకు నువ్వు, ఎందుకంటే రాబోయే అతిథులకు రాజప్రసాదం ఎంతో అందంగా కనిపించాలని మీ నాన్న ఒక నిశ్చయితో ఉన్నాడు అని చెప్పి అతిథి మీనాక్షికి చెప్తుందనమాట. ఆ అక్కడి నుంచి అతిథి వెళ్ళిపోతుంది, మీనాక్షి కూడా తన గదికి వెళ్ళిపోయింది. వెళ్ళిన కొంత సమయానికి వాళ్ళ నాన్న గదికి తిరిగి వస్తాడండి. వచ్చినప్పుడు ఆయన చూపులు అస్థిరంగా ఉంటాయి, అంతేకాకుండా భారమైన శ్వాసతో ఉంటాడు అనమాట ఆయన. అప్పుడు మీనాక్షి తండ్రిని చూడగానే ఆయన సరిగ్గా లేడని గ్రహించేస్తుంది. కానీ మేమి మాట్లాడకుండా ఏదో పని చేస్తున్నట్టు నటిస్తుందండి. ఆయన తండ్రి మీనాక్షిని పలకరించినప్పుడు ముక్తరిసరిగానే సమాధానం చెప్తుందనమాట. అప్పుడు తండ్రి అంటాడు, మీనాక్షి నేను నీతో మాట్లాడుతున్నప్పుడు నా వైపు చూడు అని చాలా కోపంగా అంటారండి. ఈమెకు ఆమెకు అప్పటికే కళ్ళంలో నీళ్లు నిండిపోతాయి, ఎందుకంటే తను తప్పు చేశాను, నాన్నగారికి కోపం తెప్పించాను అన్న విషయం మీనాక్షికి వెంటనే గ్రహించేసింది కదా. నీళ్లు నిండిన కళ్ళతో ఆయన వైపు తిరుగుతుందండి. అప్పుడు తండ్రి ఒక మాట అడుగుతాడు మీనాక్షిని, అసలు నీకు నేను ఎలా కనిపిస్తున్నాను, నీలో కనిపిస్తున్న ఈ తిరస్కారం ఏమిటి, అసలు నాకెందుకు నీ నీలో ఈ తిరస్కార ధోరణి కనిపిస్తుంది అని తండ్రి అడుగుతాడండి. తిరస్కారం అంటే ఏంటి? అంగీకరించకపోవడమే తిరస్కారం. అతి మీనాక్షి ఏమి మాట్లాడదండి. ఆయన ఒత్తిడి చేస్తున్నప్పుడు ఏమని అంటుందంటే, నాన్న మీరు మిగిలిన వాళ్ళు మిమ్మల్ని నేల మీద ఆ విధంగా చూసినప్పుడు ఏమనుకుంటారు అని ఒక ప్రశ్న వేస్తుంది. వెంటనే ఆవిడ నోటి నుండి వచ్చేస్తుంది, పాపం అనేస్తుంది కదా, అనేసిన వెంటనే నేను అలా అను అని ఉండకూడదు అని చెప్పి ఇన్నర్లో అనుకుంటది అన్నమాట మీనాక్షి. చూడండి, మనసులో ఒకటి అనుకుంటే బయటకి ఒకటి వస్తుంది. మనం కూడా ఎన్నో సందర్భాలలో మరి ఇలాగా చేసే ఉంటాం, మనసులో ఒకటి అనుకుంటే నోట్లోంచి వచ్చేది ఒకటి. అందుకే నువ్వు హార్ట్ఫుల్గా మాట్లాడుతున్నావా అని మన అడుగుతారు కొందరు, చూసారా, అవే సందర్భాలు అనమాట. ఈ నేను ఎప్పుడైనా మీనాక్షి చెప్తుందండి, నేను ఎప్పుడైనా నా మాటలు వెనక్కి తీసుకోవాలన్న సందర్భం ఏదన్నా ఉంటే ఇది ఒక్కటే. ఏంటి? నేల మీద మిగిలిన వాళ్ళు మిమ్మల్ని అలా చూసినప్పుడు ఏమనుకుంటారు అన్న మాట ఉంది కదండి, ఈ మాటల్ని నేను వెనక్కి తీసుకోవాలి, ఇది నేను చేసిన పెద్ద తప్పు అని మీనాక్షి వెంటనే రియలైజ్ అయ్యిందనమాట. మరి ఆ రియలైజేషన్ మనలో ఉంటుందా? తప్పు చేసామన్న తప్పును మనం అంగీకరిస్తామా? ఒక్కసారి ఆలోచన చూడండి. ఇక్కడ మీనాక్షి పాత్రని మనకి ఎంత చక్కగా వర్ణిస్తున్నారో అసలు Deena Merriyum గారు. వాళ్ళ తండ్రి చెప్తాడండి, వాళ్ళేమనుకుంటారా, అసలు ఇది నువ్వు పట్టించుకునే విషయమేనా, అసలు నేను నేర్పింది నీకు ఇదేనా ఇన్ని సంవత్సరాల నుంచి అని తండ్రి అడుగుతాడండి. ఎందుకు అంటే జనక మహారాజు అతిథుల కోసం రాజప్రసాదాన్ని సిద్ధం చేయటంలో అవమాన పడవలసిన విషయం ఏదైనా ఉందా? చూడండి, ఆయన స్వరంలో మీనాక్షి పట్ల ఉన్న తిరస్కారం ప్రతిబింబిస్తుందండి. అలా మాట్లాడుతూ నేను నిన్ను చూసి చాలా ఆశ్చర్యపడుతున్నాను బిడ్డ అని దుష్యంతుడు మీనాక్షితో అంటాడనమాట. అంటే రాజుగారి కోసం చేసే ఏ ఏర్పాట్లైనా సరే రాజుగారికి ఎక్కడ అవమానం జరగకూడదు, నేను ఏ పనైనా చేస్తాను, నేను అలాంటి ఏమీ ఆలోచించను అని చెప్తున్నాను. కానీ అంతటితో ఆపేస్తే బాగుండును, కానీ మీనాక్షి అంతటితో ఆపాలని ఆ తనకి తెలిసి ఉండవలసింది, కానీ తెలియలేదండి. దానితో ఆగకుండా, కానీ నాన్న దానివల్ల నువ్వు పడే ఇబ్బందిని నేను చూశాను, ఎవరైనా యువ పరిచారకులుకి చెప్పొచ్చు కదా అంటూ ఎదిరించిందనమాట తండ్రిని. ఎదిరించేటప్పటికి తండ్రిని వెంటనే తండ్రి మధ్యలోనే ఇంకా మీనాక్షిని ఆపమంటారు. అవునా, ఒకానొక యువ పరిచారికను చూస్తున్నాను నేను. యువ పరిచారిక అంటే ఎవరండి? తన ఎదుటగా ఉన్న మీనాక్షి తండ్రి ముందు. ఆయన చెప్పే యువ పరిచారిక నేనే అయ్యి ఉంటానేమో కానీ నాకు తెలియదు అంటుందండి మీనాక్షి. అసలు నీకేమైంది మీనాక్షి అని వాళ్ళ తండ్రి అడుగుతాడనమాట. తను ఇంకా బదులు చెప్పదండి. ఎందుకు అంటే పొరపాటు పడ్డానని అప్పటికే తెలుసుకుంది, కానీ ఆలస్యం జరిగిపోయింది కదా ఇంకా. కానీ నాన్న తనను నన్ను ఇద్దరిని, వాళ్ళ నాన్న ఏం చేశాడంటే వాళ్ళ నాన్నని మీనాక్షిని ఇద్దరిని కూడా అపహాస్యం చేశాడంట. ఎట్టకేలకు ఏమంటుంది అంటే పేలవమైన స్వరంతో, మనం బ్రాహ్మణులం కదా నాన్న అని ఒక మాట అంటుందండి మీనాక్షి. అయినా కూడా వాళ్ళ తండ్రి మీద ఆ మాట ఏమి ప్రభావం అయితే చూపించదు. ఆయన ఆ మాటకి వెంటనే మీనాక్షిని కొట్టాలి అని సంకల్పంతో చేయి పైకెత్తుతారండి.
ఈమె ఒక భయంగా వాళ్ళ తండ్రి వైపు చూసేటప్పటికి మీనాక్షి తండ్రి ఇంకా ఒక క్షణం ఆగి చెయ్యి కిందకు దించేస్తాడు. ఎందుకంటే ఆయన వాళ్ళ తండ్రి ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడు కూతుర్ని కొట్టడం కానీ కొట్టడానికి చెయ్యి ఎత్తడం కానీ అసలు ఈ పదిహేను సంవత్సరాల్లో ఏనాడూ జరగలేదు. అలాంటిది తండ్రికి అంత కోపం ఎందుకు తెప్పించింది? ఆ మాటకే తండ్రి ఎందుకు అంత కోపడ్డాడు? ఆలోచించండి మాస్టర్స్. దీని నుండి మనం తెలుసుకోవాల్సింది ఏముంది? ఎందుకు అంటేనండి, వెంటనే ఆయన తనను తాను అదుపు చేసుకున్నాడు. చూడండి, కోపం వచ్చినా కూడా దానిని చేతల ద్వారా కానీ మాటల ద్వారా కానీ ప్రదర్శించలేదు. అదే మనమైతే మన బిడ్డల మీద ఏం చేస్తామండి? తిడతాము, అరుస్తాము, కొడతాము, ఇంట్లోంచి పొమ్మంటాము. అవునా కాదా? కానీ తండ్రి తమాయించుకున్నాడు. ఇదే మనం నేర్చుకోవాల్సిన విషయం. దుష్యంతుణ్ణి చూసి, ఇక్కడ మీనాక్షిని చూసి కన్న తల్లిదండ్రుల ముందు పిల్లలు ఎలా ఉండకూడదు అన్న విషయాన్ని తెలుసుకోవాలి. దుష్యంతుని చూసి తల్లిదండ్రులు పిల్లలతో ఎలా నడవడుకోవాలో తెలుసుకోవాలని. అదుపు చేసుకుని అదుపు చేసుకున్నాక మీనాక్షి తండ్రిని చూసి ఆయన ముఖంలో బాధ చూడలేక ఏడుస్తూ గది బయటకు పరిగెత్తుకెళ్ళిపోతుంది. ఇంక తర్వాత ఆ రోజు బయటకు వచ్చేసాక ఏం చేస్తుంది అంటే, ఆ రోజు రోజంతా కూడా గది బయటే గుబురుగా ఉన్న ఒక చెట్టు వెనక దాక్కుని గడుపుద్దనమాట. చీకటి పడుతూ ఉండగా వాళ్ళ తండ్రి మీనాక్షి దగ్గరికి రావడం చూస్తుంది. ఆయన మెల్లిగా వచ్చి కోపడటం మానేసి ఆయన పక్కన ఆమె పక్కన కూర్చుని మృదువైన స్వరంతో మాట్లాడతాడండి. మీనాక్షి, అసలు నువ్వు నాకు ఒక్క విషయం అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను నిన్ను. ఎందుకంటే ప్రతి మన జీవితంలో ప్రతి విషయంలోనూ మనకి ఆదర్శపాయ ప్రాయంగా ఉండే మన జనక మహారాజుని చూడు. ప్రతి విషయంలోనూ కూడా ఆదర్శప్రాయంగా ఉంటారంటండి జనక మహారాజు. మరి ఆ విషయం ఏమిటి అనేది మనం రేపు తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియజేయండి.